డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి పదకొండు యాభై అవుతోంది. మరికొద్దిసేపట్లో రాబోయే నూతన సంవత్సరాన్ని సంతోషంగా ఆనందంగా ఆహ్వానించడానికి కొన్ని వందల దయ్యాలు పంజాగుట్ట శ్మశానంలో సమావేశమయ్యాయి. దెయ్యాలకి జాతీయ గీతమైన నిను వీడని నీడను నేనే అనే పాటతో పది గంటలకు మొదలైన దయ్యాల న్యూ ఇయర్ సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ మధ్య వచ్చిన దెయ్యాల సినిమాల నుండి కొన్ని సీన్స్ తీసుకుని కుర్ర దెయ్యాలు స్కిట్గా చేస్తూ మిగిలిన వాటిని నవ్విస్తున్నాయి. బూరపీచుకాయల్లో అసురపానీయం పోసుకొని సేవిస్తూ కొన్ని దెయ్యాలు పిచ్చాపాటిగా కబుర్లు చెప్పుకుంటున్నాయి. కాలుతున్న చితి చుట్టూ చేరి అక్కడున్న సగం పగిలిన పుర్రెలు ఎముకలను వాయిద్యాలుగా చేసుకుని కర్ణ కఠోరమైన సంగీతాన్ని పలికిస్తూ పిల్ల దెయ్యాలు ప్రేత నృత్యం చేస్తున్నాయి. దెయ్యాలన్నీ అలా న్యూ ఇయర్ సంబరాలు జరుపుకుంటుంటే ఆ దెయ్యాలకి ప్రెసిడెంట్ దెయ్యం మాత్రం కంగారుగా ఆత్రంగా శ్మశానం ఎంట్రీ గేట్ వైపు చూస్తోంది. ఎందుకంటే తమ వేడుకలకి అతిథిగా రావాల్సిన వారు ఇంకా రాలేదు మరి. సరిగ్గా అప్పుడే ఆ దెయ్యం ఎదురుచూపులకి తెరదించుతూ గాల్లో ఎగురుతూ. పూర్తి కథ కోసం ఇప్పుడే మా మెంబర్షిప్లో ఒక భాగం అవ్వండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి ఆడియో బుక్స్ వినాలనుకుంటే మా ఛానల్లో మెంబర్స్గా జాయిన్ అయి మీకోసమే ప్రత్యేకంగా రూపొందించబడిన ఆడియోస్ని విని ఆస్వాదించండి.